వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ కానపల్లిలో ఆకుమాల నాగేంద్రబాబు అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. కానపల్లి ఎస్సీ కాలనీలో తన ఇంటి మిద్దెపై నిద్రిస్తున్న నాగేంద్రబాబును గుర్తు తెలియని వ్యక్తులు గొంతు కోసి హత్య చేశారు. ఉదయం ఎంతసేపటికి కిందికి రాకపోవడంతో అతని భార్య పైకి వెళ్లి చూడగా రక్తపు మడుగులో భర్త పక్కింటి పై భాగం నుంచి దుండగులు వెళ్లినప్పుడు పడిన రక్తపు మరకలు గమనించింది. హత్యకు గురైన నాగేంద్రబాబుది ప్రేమ వివాహం కాగా వారికి ఒక పాప నందన, బాబు నందన్ ఉన్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్స్ తో క్లూస్ టీం సేకరించి పనిలో ఉన్నారు. హత్యకు గల కారణాలు తెలియవలసి ఉంది.
చెప్పండి.
నేను పట్టుకోలేదు.
మా ఇంటాయన నేను పొద్దున టీ తాగడానికి లేపనికి పోయినా, పోయాలకి చనిపోయి ఉన్నాడు. నేను కేకలు పెట్టగానే మా ఆడబిడ్డ వాళ్ళందరూ వచ్చినారు. ఐదు నెలల కిందట కొట్టాట జరిగింది ఎరుగుంట పనికాడ పంపుతారు అతనితో. తనకు ముందు మా భర్తను కొట్టినాడు, మళ్ళీ మా భర్త తనకు కొట్టినాడు, కుట్లు పడినాయి. తన వా తను కొట్టిన వాళ్ళన్న వచ్చి మా ఇంటాయన చంపుతా అని చెప్పినాడు. ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ చేయడము, నేను కేసు పెడతా అన్నాడు. అంటే మా ఇంటి ఆయన కేసు పెట్టుకోపో అని చెప్పినాడు. అంటే కేసు పెట్టుకో, నేను చంపుతా, నేను దెబ్బకు దెబ్బ తీసుకుంటా అని చెప్పినాడు.
మీరు ఎన్ని
వచ్చినాడు. పదకొండు గంటలకు ఫోన్ వచ్చింది, బయటికి పోయినాడు. మళ్ళీ ఛార్జింగ్ పెట్టమని నాకు చెప్పినాడు. పన్నెండున్నరకు వచ్చి పైన పండుకున్నాడు.
సెల్లు ఏందమ్మా?
సెల్లు కానరాలే, ఫోన్ చేస్తా అంటే లేదు.
మరి ఛార్జింగ్ పెట్టినాడు అంటే తీసుకుపోయినాడు చెల్లు.
పదకొండున్నరకు ఛార్జింగ్ పెట్టినాడు, ఫోన్ వచ్చింటే పోయినాడు.
ఈడ చూడండి.
మళ్ళీ పన్నెండున్నరకు వచ్చి ఫోన్ ఛార్జింగ్ పెట్టి తీసుకొని పోయినాడు.
ఎవరు ఫోన్ చేసినారు మా టైంలో పదకొండున్నరకు?
ఎవరో సార్ నాలుగు మాటలు ఫోన్ చేసినారు, నేను మూడు సార్లు ఎత్తలే. మళ్ళీ ఈ టైంలో ఎవరు చేస్తారులని ఒకసారి ఎత్తినా, నా గొంతుని మూడు మాటలు కట్ చేసినారు సార్. నాలుగోసారి నేను గట్టిగా ఎవరని అడిగితే సునీల్ ఉండాలంటే కాదు రాంగ్ నెంబర్ అని చెప్పి నేను కట్ చేసిన సార్.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప ఒక బాబు, మూడు సంవత్సరాలు సార్.
ఎన్ని సంవత్సరాలు బాబుకు?
పాపకు రెండేళ్ళు పడినాయి సార్, పాపకు మూడు సంవత్సరాలు.
సరే.